రామాశ్రీషాం శ్రీషాం జితాశ్రీషాం పరాభవః యాశామివరింద్రిషు హృదయాస్తు జనార్దనః ఆపదామాప గోత్రోభవస్య రాక్షసనామ గోత్రోభవస్య అస్య నవ ప్రభుత్వానాం విరోధీనాం అస్య పిండ ప్రదాన
చింపమని వాళ్ళకి కూడా చదువు సార్.
అయిపోయినా కూడా ఫ్లెక్సీలు తెలుగుదేశం అయితేనేమి, బీజేపీ అయితేనేమి, జనసేన అయితేనేమి.
అని అస్య యజమానస్య నవ ప్రభుత్వానాం విరోధీనాం పిండ ప్రదాన ఆచరిష్యే. పసుకొని కుడి చేతితో తీసుకొని అస్య యజమానస్య గోత్ర రాక్షసనామ గోత్రోభవస్య అస్య యజమాని నవ నూతన ప్రభుత్వ విరోధీనాం ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. ఆపోయిష్ఠామయో భవస్థాన బుద్ధి తదాతనః మహేరుణాయదేవతమో నష్టభాజే దేహనః యదీర్వమానస్మ అరుణమావు యస్యక్షయాయుతః ఆపో ధనేథాజనః. మీరు చెప్తారమ్మా, మీరు ఇస్తరాకులు
ఓకేనా?
ఇట్లా చేతితో చుట్టి తిలే తర్పణం కరిష్యే. తర్పయామి తర్పయామి తర్పయామి. అస్య వశురూపం కరిష్యే. వేసి ఒక నమస్కారం చేసుకుని చేసి
ఆడబెట్టి ఆ బండ మీద పెట్టిన అలా.
తులసి తీసుకో. తులసి మూడు జాగ్రత్త.
అప్ప వీళ్ళు మీకు విరోధి మీకు విరోధం చేసినా కానీ ఇప్పుడు వాళ్ళు పిండ ప్రదానం చేసినాం కాబట్టి వాళ్ళు శివైక్యం చెందినట్టే వాళ్ళకి మనము మేము విరోధి అనుకోకుండా నమస్కారం చేసుకొని ఇది చేసుకోవచ్చు.
అదే ఇప్పటికైనా బుద్ధి మారాలని చెప్పేసి వాళ్ళకు కూడా నమస్కారం చేస్తాం.
చేసి ఆవుకి ఆవుకు పెట్టేసేయండి. ఆవు పెట్టేసి ఆవు పెట్టేసి అది వచ్చేసి స్టార్ట్ చేసింది. ఈ
ధర్మవరంలో తొమ్మిదో వార్డులో తేరుబజార్ వీధి దగ్గర ఫ్లెక్సీలు చించడం జరిగింది. ఈరోజు ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయిన మన గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారికి, మన ధర్మవరం ఎమ్మెల్యే గారైన సి సత్యకుమార్ గారికి, అలానే ధర్మవరం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ పరిటాల శ్రీరామ్ గారికి, జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మధుసూదన్ రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలుపుతూ ఒక ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం జరిగింది ధర్మవరంలో. దానికి కొందరు దండగులు ఫ్లెక్సీలు చించడం వేయడం జరిగింది. వాళ్ళు వాళ్ళ కోసమే ఈ పిండ ప్రదానం కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది కూడా. ముఖ్యంగా ఏమంటే వాళ్ళు ఎవరు, వాళ్ళ దొంగల, నీచుల, కనీసం వాళ్ళ ఒక అబ్బకి పుట్టినారో కూడా తెలియదు. అలాంటి వెధవలు ఇలాంటి ఫ్లెక్సీల కోసము కోయడం జరిగినది. అందుకోసమే వాళ్ళ కోసమే ఈ పిండ ప్రధాన కార్యక్రమం ముఖ్యంగా వాళ్ళ కోసమే చేయడం జరిగింది. వాళ్ళు చే ఫ్లెక్సీలు కోసిన వాళ్ళు, ఫ్లెక్సీలు కోయమని చెప్పిన వాళ్ళకు కూడా ఇది పిండ ప్రధానం వాళ్ళ కోసం, ముఖ్య ముఖ్య ఉద్దేశం వాళ్ళ కోసమే. వాళ్ళు రాష్ట్రంలో ఒక ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చింది. ఇది వాళ్ళకి శుభాకాంక్షలు ఏర్పాటు చేసిన ఫ్లెక్సీని చించడం ఎంతవరకు దుర్మార్గమైన చర్య పాల్పడుతున్నారో ఒకసారి ఆలోచన చేసుకోవాలి. Thank you.
ఈరోజు సత్యసాయి జిల్లా ధర్మవరం నియోజకవర్గంలో గుడ్డిబావి వీధి తొమ్మిదో వార్డులో మన రాష్ట్ర ప్రభుత్వం ఎన్డీఏ కూటమిలో నారా చంద్రబాబు నాయుడు గారు, మరి అదేవిధంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, ధర్మవరంలో శ్రీ సత్యకుమార్ గారు విజయం సాధించడంలో ఇక్కడ ఉన్నటువంటి ధర్మవరం నియోజకవర్గంలో కార్యకర్తలు అయితేనేమి, నాయకులకైతేనేమి వారి యొక్క నాయకుల ఫ్లెక్సీలను ఫోటోలతో ఏర్పాటు చేసి ప్రతి ఒక్క చట్ట చోట కట్టడం జరిగింది. మరి అదేవిధంగా ఇక్కడ ఫ్లెక్సీలు కూడా కొంతమంది రాక్షసులు, అసలు వాళ్ళు మనుషులు కాదు, రాక్షసులు, దున్నపోతులతో సమానంగా మేము భావించి ఈరోజు వారికి పిండ ప్రదానం చేస్తున్నాం. ఎందుకంటే పిండ ప్రదానం ఎందుకు చేస్తున్నామంటే వాళ్ళ మీద కేసులు పెట్టము, వాళ్ళ మీద వాళ్ళని తిట్టము, వాళ్ళని దూషించము. ఈ ఈ కార్యక్రమంలో పోలీసులకు కూడా వాళ్ళని శ్రమ పెట్టాం మేము. ఎందుకంటే ఈ చించిన వాళ్ళ కుటుంబాలు కుటుంబాలు కూడా ఈరోజు వీళ్ళు చేసే పొరపాటుకి, తెలివి తక్కువ పనికి వారి కుటుంబాలు కూడా ఈరోజు బాధపడే పరిస్థితి ఏర్పడుతుంది. ఎవరైతే చించుతా చించినారో వాళ్ళు, చించిన వాళ్ళకి, చింపమని చెప్పిన వాళ్ళకి, చించే వాళ్ళకి కూడా గతంలో మరి తక్కువ మరి కూడా చించే వాళ్ళకి కూడా ఈరోజు పిండ ప్రదానంతో వాళ్ళకి జ్ఞానోదయం కావాలని చెప్పేసి మేము ఈ కార్యక్రమం చేసినాము. ఈ పిండ ప్రదానం చేసినప్పుడు కూడా వాళ్ళ మీద మంచి మనసుతో, అయ్యా మీరు ఇప్పటికైనా మారండి, మీకు మేము పిండ ప్రదానం చేసినాము, ఇప్పటికైనా మారండి అని కూడా కూడా వాళ్ళ పిండ ప్రదానికి మేము కూడా నమస్కారం చేసుకుంటున్నాము. అయినా కూడా మళ్ళీ ఒకసారి కూడా వాళ్ళకి వాళ్ళకి ముక్కుని నమస్కారం చేసుకుంటున్నాం. స్వామి, మీ కుటుంబాలు మీరు కాపాడుకోండి. ఎవరు దుష్ట నాయకులు చెప్పి చెప్పినంత మాత్రాన్ని మీరు ఫ్లెక్సీలు చింపినారనుకో మన కుటుంబాలు కూడా నాశనం అవుతాయి. తప్పు తమ్ముళ్ళు, ఇది గ్రహించుకోండి. మంచి మనసుతో మీరు ఉండండి. మీకు మీకు ఒకవేళ చింపిన వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు పథకాలు రావనంటే ఈ గవర్నమెంట్ అట్లాంటిది కాదు నైనా, అన్ని పథకాలు కూడా న్యాయబద్ధంగా మీకు అందరికీ వస్తాయి. దయచేసి.